పిల్లలు, మా అద్భుతమైన కిడ్స్ వండర్ల్యాండ్ జోన్కు స్వాగతం. ఈరోజు మనం సౌరమండలానికి గుండె అయిన సూర్యుడి గురించి తెలుసుకుందాం. మిల్కీవే గెలాక్సీలో మన పరిసర ప్రాంతంలో ఉన్న ప్రతిదానికంటే పెద్దదైన ఒక విశాలమైన శరీరం ఉందని ఊహించండి. అదే మన సూర్యుడు. ఇది మనకు ఎప్పుడూ తాపం, కాంతి మరియు శక్తిని ఇస్తున్న అగ్నిగోళం. మన చరిత్రలో ఎప్పుడూ మనకు తాపం, కాంతి మరియు శక్తిని ఇస్తున్న అగ్నిగోళం. ఇది మన జీవితంలో ఒక స్థిరమైన స్థితి. ఇది మన పైపైన బంగారు కిరణాలు ప్రసారం చేస్తుంది, మన ప్రపంచానికి జీవాన్ని ఇస్తుంది మరియు ఉదయం, సాయంత్రం ఆకాశంలో అద్భుతమైన రంగులతో అలంకరిస్తుంది. కానీ దాని అందం మరియు కాంతి దాటి సూర్యుడు ఇంకా శాస్త్రవేత్తలను మరియు ఖగోళ శాస్త్రజ్ఞులను ఆకర్షించే రహస్యాలను కలిగి ఉన్నాడు. సూర్యుని గురించి కొన్ని గొప్ప విషయాలు తెలుసుకుందాం. సిద్ధంగా ఉన్నారా? ముందుగా, సూర్యుడు చాలా పెద్దది. దాని వ్యాసం 1.4 మిలియన్ కిలోమీటర్లు. అంటే సుమారు 100 భూములు పక్కపక్కన ఉంచినట్లే. సూర్యుడు చాలా భారంగా కూడా ఉంది. దాని బరువు సుమారు 1.989 x 10 30 కిలోగ్రాములు. అది చాలా పెద్ద సంఖ్య. ఇది మన నుండి చాలా దూరంగా ఉంది, సుమారు 149.6 మిలియన్ కిలోమీటర్లు. అది చాలా దూరం అయినప్పటికీ కాంతికి సూర్యు నుండి భూమికి రావడానికి కేవలం 8 నిమిషాలు మాత్రమే పడుతుంది. సూర్యుడి ఉపరితలం చాలా వేడిగా ఉంటుంది. ఇది సుమారు 5500 డిగ్రీల సెల్సియస్. ఇది మీరు ఊహించిన ఏదైనా ఓవెన్లో కంటే వేడిగా ఉంటుంది. సూర్యుడు ఒక జిటైప్ మెయిన్ సీక్వెన్స్ స్టార్, అంటే ఇది మధ్యంతర పరిమాణం కలిగిన నక్షత్రం. సూర్యుడు ఏమితో తయారయ్యింది? ముఖ్యంగా హైడ్రోజన్ సుమారు 74% మరియు హీలియం సుమారు 24%. మిగిలినది కార్బన్, ఆక్సిజన్ మరియు నైట్రోజన్ వంటి ఇతర తత్వాల మిశ్రమం. వావ్! సూర్యుడు నిజంగా అద్భుతంగా మరియు ఆశ్చర్యాలతో నిండి ఉంది. ఈ సన్నివేశంతో మా సూర్యయాత్రలో చేరినందుకు ధన్యవాదాలు. ఇంకా మరెంతో సరదా ఖగోళ శాస్త్ర విషయాలు తెలుసుకోవాలంటే లైక్, సబ్స్క్రైబ్ మరియు బెల్ బటన్ క్లిక్ చేయండి. మరల కలుద్దాం.